నక్సలైట్లు వచ్చిన తర్వాతే తమ గ్రామాల్లో ఆదివాసుల జీవితాల్లో భారీ మార్పులు వచ్చినట్లుగా maoist పార్టీ కేంద్ర కమిటీ మాజీ కార్యదర్శి గణపతి, అట్లాగే గత మే 21న ఎన్కౌంటర్లో చనిపోయిన secretary, Maoist party secretary Namballa Keshav alias Baswaraj, వీళ్ళిద్దరికీ సెక్యూరిటీ గార్డుగా పనిచేసిన, అంటే వాళ్ళకి సంబంధించిన ఏదైతే సెక్యూరిటీ స్టాఫ్ ఉంటుందో అందులో పనిచేసిన కోవాసి భీమా చెప్పాడు. భీమా ఏం చెప్పాడంటే, ఇంకా భీమా మీడియాతో మాట్లాడుతూ, మాకు అంటే ఆదివాసులకు వాళ్ళు అంటే అన్నలు వ్యవసాయం నేర్పారు, అగ్రికల్చర్ ఎట్లా చేయాలి, ఏంటి ఎట్లా పండించాలి, పంటలు ఎట్లా పండించాలి ఏంటని నేర్పించారు. మంచినీళ్ళ కోసం వాళ్ళు బావులు చెరువులు తవ్వించారు. అండ్ దాదాపు 3 నుంచి 4 నెలల పాటు మా గెరిల్లాలందరికీ కూడా డాక్టర్లను రప్పించి మాకు శిక్షణ ఇప్పించారు. అంటే డాక్టర్స్ ఒకవేళ మా సభ్యుల్లో, దళాల్లో, గెరిల్లాల్లో ఎవరికైనా అనారోగ్యం ఏర్పడితే ఏ రకంగా ప్రాథమిక చికిత్స చేసుకోవాలి ఏమిటనే దానికి సంబంధించి కూడా డాక్టర్లతో వాళ్ళు ట్రైనింగ్ ఇప్పించారు. తర్వాత అంటే ఇటువంటి ట్రైనింగ్ వల్ల మా అందరికీ ఎంతో మేలు జరిగింది. 500కు పైగా స్కూళ్ళు కూడా ఈ ప్రాంతాల్లో తెరిచారు అని బసవరాజ్ సెక్యూరిటీ గార్డ్గా పనిచేసి గత మే మొదటి వారంలో పోలీసులకు లొంగిపోయిన కోవాసి భీమా చెప్పాడు. అట్లాగే అంటే మా ఏరియాలో దాదాపు 500కు పైగా స్కూళ్ళు తెరిచారని చెప్పాడు. అండ్ ఆయన ఇప్పుడు ప్రభుత్వ చర్యల్ని విమర్శించాడు. అది చాలా వ్యాలిడ్ పాయింట్ అతను రైజ్ చేశాడు. ఆ వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, మా దగ్గర ఎవరి దగ్గర కూడా కనీసం సైకిల్ కూడా లేదు, సైకిల్. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అభివృద్ధి పేరుతో 4 లేన్స్ రహదారులు వేస్తున్నారు, అడవుల్లో 4 లేన్ల రోడ్లు వేస్తున్నారు. దీంతో మాకు వచ్చే ప్రయోజనం ఏంటి అని అతను అంటున్నాడు. కోవాసి భీమా చాలా కాలం పాటు పార్టీలో పనిచేశాడు. ఆల్మోస్ట్ చాలా కాలం పనిచేసిన తర్వాత అతను అనారోగ్య కారణాలతో లొంగిపోయాడు. అండ్ బసవరాజ్ చనిపోయిన సమయంలో, అంటే ఎన్కౌంటర్ అయిన సమయంలో అతను పోలీసుల క్యాంపులో ఉన్నాడు. అతను తన మాటల్లోనే చెప్పాలంటే, నేను బిఆర్ దాదా అంటే బసవరాజ్ దాదా, మామూలుగా అందరిలోని మనం ఎట్లయితే తెలుగులో అంటుంటామో అక్కడ దాదా అంటారు హిందీలో.
బిఆర్ దాదా ఎన్కౌంటర్ జరిగినప్పుడు నేను పోలీసుల దగ్గరే ఉన్నా. ఆ రోజంతా మా క్యాంపులో ఒకటే హడావిడి కనిపించింది. ఏం జరిగిందో మాకైతే తెలియదు. మీ కంపెనీ 7 మాకు చిక్కిందని ఒక పోలీస్ అధికారి నా దగ్గరకు వచ్చి చెప్పాడు. బిఆర్ దాదాకు బ్లడ్ ప్రెషర్, హై బ్లడ్ ప్రెషర్ తప్పితే ఇతర అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. అయితే ఆయన కొంత స్థూలకాయం వల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉండేవాడు. అట్లాగే ఎప్పటికప్పుడు క్యాంపులు మార్చుతూ ఉన్న కారణంగా, అంటే చుట్టూ పోలీసు బలగాలు, సాయుధ భద్రతా బలగాలు, సిఆర్పిఎఫ్ కావచ్చు, కోబ్రా కావచ్చు, అండ్ డిఆర్జీ కావచ్చు, C60 companies కావచ్చు, ఇవన్నీ మోహరించి ఉన్న కారణంగా, ఆపరేషన్ కగార్ నడుస్తున్న కారణంగా తప్పనిసరి పరిస్థితుల్లో కొండలు గుట్టలు ఎక్కడం, మళ్ళీ దిగడం, క్యాంపులు తరచూ మారుస్తూ ఉండడం వల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి, వచ్చాయి మాకు. అదే సమయంలో ఎన్కౌంటర్ నుంచి తప్పించుకోవడానికి, అంటే ఆయన ఎన్కౌంటర్ నేషనల్ పార్క్ ప్రాంతంలో జరిగింది. ఇంద్రావతి రివర్ దగ్గరలో ఉన్న నేషనల్ పార్క్ దగ్గర ఎన్కౌంటర్ జరిగిన సంగతి మనందరికీ తెలుసు. ఆ ఎన్కౌంటర్ నుంచి తప్పించుకోవడానికి ఆయన దాదాపు 4 రోజుల పాటు కనీసం విశ్రాంతి కానీ, తిండి కానీ, నీళ్లు కానీ లేకుండానే బిఆర్ దాదా బాగా కష్టపడ్డాడని, శ్రమపడ్డాడని, కానీ ఈలోగా ఈ ఘోరం జరిగిపోయిందని ఆయన చెప్పుకున్నాడు. అంటే ఆయనతో పాటు, అంటే మెయిన్ బసవరాజుతో ఉన్న తనకున్న అనుబంధాన్ని ఆయన మీడియాకు వివరించాడు. పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ PLGAకి సంబంధించిన కంపెనీ 7లో నన్ను 2012లో తీసుకున్నారు. పార్టీ జనరల్ సెక్రటరీకి రక్షణ కల్పించే బాధ్యత కంపెనీ 7ది. సో ఈ కంపెనీ 7 ఎన్కౌంటర్కు గురైన సంగతి పోలీసులే స్వయంగా తనకు చెప్పినట్లుగా ఈ బసవరాజుకు సెక్యూరిటీ గార్డుగా పనిచేసి లొంగిపోయిన కోవాసి భీమా చెప్పాడు. అండ్ ఈ తాను అంటే పార్టీలో PLGA company 7లో పనిచేస్తూనే పార్టీకి సంబంధించిన ప్రెస్ వ్యవహారాలు, అంటే ప్రింటింగ్ వ్యవహారాలు, అట్లాగే మెడికల్ టీమ్స్లో కూడా తాను పనిచేసినట్టు చెప్పాడు. అట్లాగే 2 సార్లు ప్రత్యక్షంగా గణపతిని కూడా కలిసినట్లు అతను చెప్పాడు. గణపతి దాదాను కలిసే అవకాశం లభించినట్లు చెప్పాడు. సో ఇతని కోవాసి భీమా స్వగ్రామం వచ్చేసి భట్టిగూడెం దాని పేరు. ఈ భట్టిగూడెం hidma స్వగ్రామమైన పూవర్తికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూవర్తికి పార్టీ సుప్రీం కమాండర్స్గా మనం చెప్పుకునే, బయట భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో గణపతి అండ్ కేశవ లాంటి వాళ్ళు, ఇలా బసవరాజు లాంటి వాళ్ళ దగ్గర అతను సెక్యూరిటీ గార్డుగా కనీసం 12 ఏళ్లకు పైగా పనిచేశాడు. అయితే అనారోగ్య కారణాల వల్ల అతను పోలీసులకు లొంగిపోయాడు. అండ్ మావోయిస్టుల్లో గెరిల్లా జీవితం ఎట్లా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అనే విషయాలన్నింటినీ కూడా అతను మీడియాతో ఈ మధ్యనే షేర్ చేసుకున్నాడు. వాటికి సంబంధించిన కొన్ని పాయింట్స్ మాత్రమే, కంటెంట్ మాత్రమే నేను చెప్తున్నాను. అంటే అతను చెప్పిన దాంట్లో ఒక క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ ఏంటంటే, నిజానికి మావోయిస్టులు రావడానికి ముందు, మావోయిస్టులు వచ్చిన తర్వాత ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర లేకుంటే మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాల్లోని అడవులు, ఆదివాసులు ఎక్కువగా జీవించే ప్రాంతాల్లో గణనీయమైన మార్పులు వచ్చాయి. ఇది ఫ్యాక్ట్. సరే, maoist పార్టీ రాజకీయాలను మనం సమర్థించడమా వ్యతిరేకించడమా అనేది ఒక వేరే కాంటెస్ట్ అది. కానీ కోవాసి భీమా అనే ఒక ఆదివాసీ యువకుడు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు వచ్చిన తర్వాతే అసలు ఆదివాసీల జీవితాల్లో ఒక మార్పు వచ్చింది. అంతకుముందు తమకు వ్యవసాయం ఎట్లా చేయాలో తెలియదు, వాళ్ళే నేర్పించారని చెప్పాడు. అట్లాగే చెరువులు, భూములు, చెరువులు ఇటువంటి బావులు తవ్వించడం కానీ, అంటే మంచినీటి సదుపాయానికి సంబంధించి, అట్లాగే స్కూళ్ళను తెరవడం కానీ, ఇటువంటి విషయాలన్నీ కూడా Maoist పార్టీ ఆల్మోస్ట్ అంటే ప్రభుత్వానికి సమాంతరంగా కార్యకలాపాలు నడిపిన కారణంగా ఇవి జరిగినట్లుగా గోవాసి భీమా ధృవీకరిస్తున్నాడు. అంటే ప్రభుత్వం చేయవలసిన పనులు ప్రభుత్వం చేయనప్పుడు, ప్రభుత్వం ఆదివాసుల దగ్గరికి చేరనప్పుడు మావోయిస్టులు స్వయంగా ఈ అంటే అభివృద్ధి కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో, సాధారణంగా మనం చెప్పుకునే ఏవైతే కార్యకలాపాలు ఉంటాయో వాటన్నిటిని వాళ్ళు నిర్వహించినట్టుగా కోవాసి భీమా చెప్తున్నాడు. అండ్ అతను వాళ్ళిద్దరి గురించి కూడా చెప్పాడు, గణపతి అండ్ బస్వరాజ్ వాళ్ళిద్దరూ ఏ రకంగా కమిట్మెంట్తో ఉండేవాళ్ళు, ఏ రకంగా తమకు అన్ని విషయాలు చెప్తుండేవాళ్ళు, ఏ రకంగా సిద్ధాంతం గురించి వివరిస్తుండేవాళ్ళు, ఈ విషయాలన్నీ కూడా కోవాసి భీమా మీడియాతో పంచుకున్నాడు. Thank you very much.